పౌలు గారంట మాసిదోనియాకి వెళతా ఉన్నారంట. మాసిదోనియా అనేటువంటి ప్రాంతానికి వెళతా ఉంటే అక్కడ సత్యానికి భిన్నమైన బోధ. సత్యం అంటే నీ వాక్యమే సత్యము అంటే వాక్యానికి భిన్నమైన బోధ అంట. అంటే వాక్యం ఒకలా చెబితే వాక్యానికి భిన్నమైన బోధ కనపడిందంట. ఏంటా బోధ? కల్పనా కథలంట. అక్కడ ఉంది కదమ్మా, చదవండి, ఏముంది అక్కడ? కల్పనా కథలు. ఏంటంట? కథలు. ఒక్కో పాస్టర్ గారు మైక్ కట్టుకుంటే చాలు, ఇంక అన్నీ కథలే, అన్నీ స్టోరీలే. కల్పనా కథలు అంటే ఏంటో తెలుసా? సొంతంగా అల్లుతాడు కథనే, ఓ స్టోరీ అల్లుతాడు. ఏ పరిశుద్ధ గ్రంథంలో ఇంకా వాక్యాలు కరువైపోయినాయా? మొత్తం పరిశుద్ధ గ్రంథం అంతా బోధించబడిపోయిందా? ఇందులో చెప్పడానికి ఇంకా ఏమీ మిగలలేదా? మరెందుకు ఇంత వాక్యాన్ని మన ముందుండగా, ఇంత వాక్యము బోధించడానికి ఇంకా బోధించవలసింది ఎంతో ఉండగా, మరి దేని వైపు ఆకర్షించబడుతున్నాడు ఓ బోధకుడు? కల్పనా కథ, ఓ కథ తీసుకుంటాడు, ఓ స్టోరీ తీసుకుంటాడు, దాన్ని అనుసరించి వాక్యం చెప్పాలనుకుంటా. పోనీ ఉదాహరణకి ఏమైనా ఒక నిమిషమో రెండు నిమిషాలు ఉదాహరించావానంటే ఇంచుమించుగా నలభై నిమిషాల ప్రసంగాన్ని నలభై నిమిషాల్లో ముప్పై ఐదు నిమిషాల వరకు కూడా నువ్వు టైటానిక్ కోసమే చెబితే ప్రభు కోసం ఇంకెప్పుడు చెబుతావు? అది కల్పనా కథ. అర్థమవుతుందా? కల్పనా కథలతో కూడినటువంటి బోధ జరుగుతుంది. జాగ్రత్త కలిగి ఉండాలి.